శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. Sreegireesa Bhakthi ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. మనం ఈరోజు తిరుమలలో శ్రీవారికి ప్రతినిత్యం జరిగేటువంటి పూజా విశేషాలు, కైంకర్యాల గురించి తెలుసుకుందాం. ఆర్జిత బ్రహ్మోత్సవము ఇది ఉభయదేవేరులతో కూడినటువంటి మలయప్ప స్వామికి. మలయప్ప స్వామి అంటే ఉత్సవ విగ్రహాలు. సంక్షిప్తంగా వాహన సేవలను నిర్వహించడము ఆర్జిత బ్రహ్మోత్సవం అని పిలువబడుతుంది. నిర్ణీత రుసుము చెల్లించినటువంటి భక్తుల సమక్షంలో ఈ మల్లయ్యప్ప స్వామివారికి శేష, గరుడ, హనుమంత వాహనాలపైన వేంచేపు చేసి కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తారు. ఇది ప్రతిరోజు మధ్యాహ్నము మూడు గంటలు రెండు మూడు గంటల మధ్యలో వైభవోత్సవ మంటపంలో జరుగుతుంది. వసంతోత్సవం. వసంతోత్సవానికి నిర్ణీత రుసుము చెల్లించినటువంటి భక్తుల సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. పాలు, పెరుగు, చందనము, పసుపు మున్నగు అభిషేక ద్రవ్యాలతో కన్నుల పండుగగా జరిగేటువంటి ఈ వసంతోత్సవము వైభవోత్సవ మంటపంలో సాయంకాలం మూడు నాలుగు గంటల మధ్యలో నిర్వహించబడుతుంది. సహస్ర దీపాలంకరణ సేవ. ఇది మలయప్ప స్వామి వారు సర్వాలంకార భూషితులై వైభవోత్సవ మండపము నుండి కొలువు మంటపానికి విచ్చేస్తారు. అప్పటికే దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నటువంటి ఈ సహస్రదీపాల మధ్య ఉన్నటువంటి ఊయలలో స్వామివారు ఉభయదేవేరుల సమేతంగా ఆసీనులై భక్తులకు దర్శనమిస్తారు. ఆ సమయంలో వేద పండితులు వేద మంత్రాలతోనూ స్వామివారిని కీర్తిస్తారు. నాద స్వర విద్వాంసులు సుస్వరంగా నాదస్వరాన్ని వినిపిస్తారు. అనంతరము గాయకులు అన్నమాచార్యుల సంకీర్తనలతోనూ పురంధరదాసు కీర్తనలతోనూ శ్రీవారిని స్వర స్వరార్చన చేస్తారు. మరి వేద నాద గానాలను ఆలకిస్తున్నట్టు మలయప్ప స్వామి మెల్లమెల్లగా ఉయ్యాలలో ఊగుతూ భక్తులకు దర్శనమిస్తారు. ఇది ప్రతిరోజు కూడా సాయంకాలం ఐదు ఆరు గంటల మధ్యలో జరుగుతుంది. అనంతరము స్వామివారికి సాయంకాల పూజ, తోమాల సేవ జరుగుతుంది. ఇక్కడ అర్చకులు శ్రీవారికి అష్టోత్తర శతనామార్చన, వక్షస్థల లక్ష్మీదేవి వారికి చతుర్వింశతి నామార్చన చేస్తారు. తర్వాత స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించి బంగారు వాకిలి పక్కన ఉన్నటువంటి ఘంటా మండపంలోని పెద్ద ఘంటలను ఒకే స్థాయిలో గంభీరంగా మ్రోగిస్తారు.
తర్వాత ఏకాంతంగా జరిగేటువంటి శాత్తు మొరలో జీయంగారు ఏకాంగి మాత్రమే పాల్గొంటారు. ప్రతిరోజు కూడా సాయం వేళలో శ్రీవారి నైవేద్య ఘంటానాదము ఇంటింటా ప్రతిధ్వనించేలాగా ఉద్దేశంతో సాయంకాలం ఏడు ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు ఈ ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు భక్తి ఛానల్ వారు. ఇప్పుడు శ్రీవారికి ఏకాంత సేవ. శ్రీవారి ఆలయంలో చివరగా జరిగేటువంటి సేవను ఏకాంత సేవ అంటారు. అంటే సాయంకాలంలో బంగారు పట్టెమంచాన్ని తెచ్చి ఆనంద నిలయానికి ముందు ఉన్నటువంటి శయన మంటపంలో వెండి గొలుసులతో వేలాడదీసి దానిపైన పట్టు పరుపును దిండును అమరుస్తారు. ఈ సేవలో రాత్రి పదకొండు గంటల నుండి ఒంటి గంటల మధ్యలో రద్దీని బట్టి ఆర్జిత సేవగా దీన్ని పరిగణించబడుతుంది. శ్రీవారి పరమభక్తురాలైనటువంటి తరిగొండ వెంగమాంబ వంశీయులు ఈ బంగారు పట్టెమంచం చుట్టూ రంగవల్లులు తీర్చిదిద్దుతారు. ఇదే మాతృశ్రీ వెంగమాంబ ముత్యాలహారతి పళ్ళాన్ని ఏకాంగి వారికి ఇచ్చి బయటకు వస్తారు. సన్నిధి గొల్ల ఈ మంచం ముందు రెండు దీపాలను వెలిగించి బయటకు వస్తారు. అర్చకులు రాములవారి మేడ తలుపులు దగ్గరకు వేసి బంగారు వాకిలి కూడా తెరవేస్తారు. అప్పుడు గరుడ మంటపం దగ్గర సన్నాయి మేళం శ్రవణానందకరంగా మ్రోగుతుంది. ఆలయం లోపల అర్చకులు శ్రీవారికి ఉపచారాలు చేసి వివిధ ఫలాలతో చక్కెర తేనె కలిపి తయారు చేసినటువంటి ప్రసాదాన్ని చక్కెర, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష, యాలకులు, గసగసాలు, ఎండు కొబ్బరి ముక్కలు కలిపి తయారు చేసినటువంటి పంచకజ్జాయం అంటారు దీన్ని. ఈ ప్రసాదాన్ని చక్కెర కలిపినటువంటి వేడి పాలను కూడా స్వామివారికి నివేదిస్తారు. సుగంధ భరిత తాంబూలాన్ని కూడా సమర్పించి కర్పూర నీరాజనాలను సమర్పిస్తారు. అప్పుడు అర్చకులు మరలా శ్రీవారి పాద నమస్కారం చేసి అక్కడ ఉన్నటువంటి భోగ శ్రీనివాసమూర్తిని శయనం పైకి వేయింపు చేపు చేస్తారు. పట్టెమంచం పైన ఉండి భక్తులను చూస్తున్నట్టుగా దక్షిణం తలాపుగా ఈ స్వాముల వారిని శయనింపజేస్తారు. శ్రీవారి మూలమూర్తికి ఉన్నటువంటి బంగారు పాద కవచాలను తీస్తారు. వాటిపైన కొత్త వస్త్రాన్ని కప్పి అప్పటికప్పుడు నూరి తీసినటువంటి రెండు చందనపు ముద్దలను శ్రీవారి పాదాలకు సమర్పిస్తారు. శ్రీవారి వక్షస్థలముకి లక్ష్మీదేవికి ఒక ముద్ద చందనాన్ని సమర్పించి అరముద్ద చందనాన్ని సేవించి ఉన్నటువంటి భోగ శ్రీనివాసమూర్తి హృదయం పైన ఉంచుతారు. మరొక అరముద్ద చందనాన్ని బ్రహ్మదేవుడు అర్చించడానికి గాను శ్రీవారి పాదాల ముందర ఉన్న బంగారు పరిడంలో ఉంచుతారు.
ఆలయం లోపల ఈ ఏర్పాట్లు జరుగుతుండగా భక్తులు బంగారు వాకిళ్ల ముందు కూర్చుని స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అన్ని ఉపచారాలు పూర్తయిన తర్వాత భోగ శ్రీనివాసమూర్తిని పానుపై పౌళింపజేసి వాకిలి తెరుస్తారు. ఈ దివ్యమంగళ సందర్శనం కోసం ఎదురు చూసేటువంటి భక్తులు శ్రీవారిని పానుపై పౌళించినటువంటి భోగ శ్రీనివాసమూర్తిని తనివి తీరా దర్శిస్తారు. ఇంతలో తాళ్లపాక అన్నమాచార్య వంశీయులు ఒకరు వచ్చి శ్రీ స్వామివారికి ఎదురుగా రాములవారి మేడలోని నరావాలో కూర్చొని తంబూర మీటుతూ అన్నమయ్య రచించినటువంటి జోలపాటను భక్తితో గానం చేస్తారు. జో అచ్చితానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద అంటూ సాగేటువంటి సంకీర్తనను ఆలకిస్తూ స్వామివారి యోగనిద్రలో మునిగిపోతారు. తాళ్లపాక వారి లాలిపాట పూర్తయిన వెంటనే తరిగొండ వెంగమాంబ వారి ముత్యాల హారతిని శ్రీవారి మూలమూర్తికి, బంగారు మంచంపై శయనించినటువంటి భోగమూర్తికి అర్చకులు సమర్పిస్తారు. తరిగొండ వారి కర్పూరహారతి వెలుగులలో శ్రీవారి దివ్యమంగళ విగ్రహ సౌందర్యాన్ని వీక్షించినటువంటి భక్తులు అవ్యక్తానందంతో ఆ కర్పూర హారతిని కళ్ళకద్దుకొని శ్రీవారిని, భోగ శ్రీనివాసమూర్తిని తిరిగి తిరిగి చూస్తూ వెలుపలికి వస్తారు. శ్రీవారికి నివేదించినటువంటి తీయని వేడి పాలను, పంచకజ్జాయ ప్రసాదాలను స్వీకరించి హుండీ మార్గం ద్వారా బయటకు వచ్చి ఆనందనిలయ గోపురానికి నమస్కరించి వెళ్తారు. ఈ ఏకాంత సేవానంతరం ఎవరు కూడా విమాన ప్రదక్షిణం చేయరు. ఆ సమయంలో అక్కడ దేవత సంచారం ఉంటుందని ప్రతీతి. ఆ తర్వాత అర్చక స్వాములు బ్రహ్మాదేవతలు ఏకాంతంగా శ్రీవారిని అర్చించడానికి గాను బ్రహ్మతీర్థాన్ని స్వామివారి దగ్గర ఉంచుతారు. లోపల ఎవరూ లేకుండా శోధించి శ్రీవారికి భక్తిపూర్వక పాద నమస్కారం చేస్తారు. బంగారు పట్టెమంచంలో శయనించినటువంటి భోగ శ్రీనివాసమూర్తికి చేతులు జోడించి ప్రార్థించి రాములవారి మేడ తలుపులకు తాళాలు వేసి బంగారు వాకిలి బయటికి వస్తారు. అర్చకులు బయటికి రాగానే బంగారు వాకిలి కూడా మూయబడుతుంది. సుప్రభాత సమయంలో బంగారు వాకిలు ఎలా తీస్తారో అదేవిధంగా సన్నిధి గొల్ల, అర్చకులు, జీయంగార్లు, అధికారుల సమక్షంలో బంగారు వాకిళ్లకు నాలుగు గడియలు వేసి పెద్ద పెద్ద తాళాలు, వాటిని లక్కతో సీళ్లు కూడా వేస్తారు. అనంతరం అందరూ కూడా ధ్వజస్తంభం వద్దకు రాగానే వెండి వాకిళ్లను కూడా మూసి తాళాలు సీళ్లు వేస్తారు. ఆలయ సిబ్బంది, రక్షకులు అందరూ కూడా ఈ వెండి వాకిలికి యువతలే రాత్రంతా కాపలా కాస్తూ ఉంటారు. అర్చకులు ధ్వజస్తంభ బలిపీఠాలకు ప్రదక్షిణంగా బయటికి వెళుతూ తమ వద్ద ఉన్నటువంటి తాళాలను, కుంచెకోలను క్షేత్రపాలక శిలకు మూడుసార్లు తాకించి సెలవిమ్మని భక్తితో ప్రార్థించి మహాద్వారం దాటి బయటికి వెళ్తారు. దీనిలో తిరుమల శ్రీనివాస స్వామి వారి నిత్యసేవలు, ఆలయ దినచర్యలు పూర్తవుతాయి.
అనంతరం మహాద్వారం తలుపులు మూయబడతాయి. ఆ నిశ్శబ్దం ప్రశాంత సమయంలో బ్రహ్మాదేవతలందరూ, యక్ష కిన్నర గరుడ గంధర్వాదులందరూ అదృశ్యంగా వచ్చి శ్రీ శ్రీనివాస ప్రభువును సేవించి వెళతారని పురాణ ప్రశస్తి. తరతరాలుగా ఈ విషయాన్ని తిరుమల క్షేత్రములోని పెద్దలు చెబుతూ ఉన్నటువంటి సత్యమైన వాక్యం ఇది. మానవ చేత బ్రహ్మాదేవుల చేత నిరంతరాయంగా సేవించబడుతూ అందరినీ సంపూర్ణంగా అనుగ్రహించేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సాటిగా రాగల దేవుడు మరొకరు లేరు. భవిష్యత్తులో రాడు. ఆ దేవునికి సాటి ఆ దేవుడే. యః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవారికి ఈ వారోత్సవాలు విశేష పూజలు కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. వాటిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి సోమవారం కూడా ఉదయం ఆరు గంటలకు జరిగే ప్రధాన సేవ విశేష పూజ. ఈ సేవ సంపంగి ప్రదక్షిణంలోని కళ్యాణ మంటపంలో శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామి వారికి జరుగుతుంది. శ్రీవారి ఆలయంలో రెండవ అర్చన, రెండవ నైవేద్యము అయిన తర్వాత దేవేరులతో కూడి మలయప్ప స్వామి కళ్యాణ మంటపానికి వేంచేస్తారు. వైఖానస ఆగమ శాస్త్రోక్తంగా హోమాలు నిర్వహించిన పిదప స్వామివారులకు తిరుమంజనం నిర్వహిస్తారు. అక్కడ ఈ సేవలో పాల్గొన్న భక్తులకు ప్రసాదాలు కూడా ఇస్తారు. ప్రతి మంగళవారం ఉదయం ఆరు గంటలకు రెండవ అర్చనగా నూట ఎనిమిది బంగారు కమలములతో మూల విరాట్టుకు జరిగేటువంటి అర్చనా కార్యక్రమమే అష్టాదళ పాదపద్మారాధన. ఇది సుమారు ఇరవై నిమిషాల పాటుగా జరుగుతుంది. నూట ఎనిమిది బంగారు కమలాలతో అష్టోత్తర శతనామాలతో అర్చన జరుగుతుండగా భక్తులు నయనానందకరంగా శ్రీ స్వామివారిని దర్శించవచ్చు. ప్రతి బుధవారం కూడా ఉదయం ఆరు గంటలకు తిరుమలలో బంగారు వాకిలి ముందు జరిగేటువంటి ప్రధాన సేవ సహస్ర కలశాభిషేకం. భోగ శ్రీనివాసమూర్తితో పాటు శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామివారిని ఈ సహస్ర కలశాభిషేకముతో పూజిస్తారు. మరి పదహైదు వందల పదకొండవ సంవత్సరం నాటికి ముందు నుండి కూడా ఈ సహస్ర కలశాభిషేకం జరుగుతున్నట్టుగా దాఖలాలు మనకు ఉన్నాయి. బంగారు వాకిలి ముందు జరిగేటువంటి ఈ సహస్ర కలశ అభిషేకంతో ఆజిత రుసుమును చెల్లించినటువంటి భక్తులు కూడా ఇందులో పాల్గొని దర్శిస్తారు, ప్రసాదాలు స్వీకరిస్తారు.
మరి ప్రతి గురువారం కూడా శ్రీ స్వామివారికి రెండవ అర్చనానంతరం జరిగే నివేదనను తిరుప్పావడ సేవ అని, అన్నకూటోత్సవమని అంటారు. గురువారం ఉదయం ఆరు గంటలకు శ్రీ స్వామివారి మూల విరాట్టుకు ఉన్నటువంటి ఆభరణాలను తొలగిస్తారు. పిదప ఊర్ధ్వపుండ్రాన్ని కూడా బాగా తగ్గించి నేత్రాలు స్పష్టంగా కనపడేట్లు చేస్తారు. తర్వాత శ్రీ స్వామివారికి ఎదురుగా బంగారు వాకిలి ముందర పెద్ద శిఖరములాగా పులిహోర రాశిని ఉంచుతారు. పులిహోరతో పాటు జిలేబీలు, మురుకులను కూడా చక్కగా అమర్చి పూలతో అలంకరిస్తారు. ఈ పులిహోర రాశిని నేరుగా గర్భాలయంలోని స్వామివారికి నివేదన చేస్తారు. ఆ తర్వాత భక్తులందరికీ తిరుప్పావడ సేవతో పాటు శ్రీవారి నేత్రోత్సవం పొందే అవకాశం కూడా కలుగుతుంది. ప్రతిరోజు గురువారం అంటే ప్రతి గురువారం రోజు కూడా రాత్రి ఎనిమిది గంటలకు శ్రీవారికి జరిగేటువంటి తోమాల సేవ, దీన్ని పూలంగి సేవని కూడా అంటారు. అయితే ఈ సేవ మాత్రం పూర్తిగా ఏకాంతమైనటువంటిది. జీయంగార్లు అందించేటువంటి పూలమాలతో అర్చకులు స్వామివారి విగ్రహాన్ని మొత్తం అలంకరిస్తారు. శ్రీ స్వామివారి పూలంగి తొడిగినట్టుగా ఉంటారు కాబట్టి దీనికి పూలంగి సేవ అని పేరు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మలయంప స్వామికి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున, అలాగే మూల మూర్తికి కూడా శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు జరిగేటువంటి అభిషేకాన్ని శుక్రవారాభిషేకం అంటారు. ప్రతి శుక్రవారం విశేషోత్సవంగా జరపబడేటువంటి ఈ అభిషేకము ఆరు వందల పద్నాలుగు సంవత్సరం నాటికి పూర్వం నుండే జరుగుతుందని చెప్పబడుతున్నది. విశేష సందర్భంలో జరిగేటువంటి ఈ శుక్రవారాభిషేకాన్ని భగవద్ రామానుజాచార్యుల వారు శ్రీ స్వామివారి వక్షస్థలములో బంగారు అలమేలు మంగమ్మ ప్రతిమను అలంకరింపజేసినటువంటి శుక్రవారం మొదలుగా ప్రతి శుక్రవారం నాడు అభిషేకము జరిగే ఏర్పాటు చేశారని చెప్తారు. పూర్వము శ్రీ శ్రీవారి నిత్యాభిషేక కైంకర్యంలో తరించినటువంటి మహాభక్తుడైనటువంటి తిరుమల నంబి వంశీయుడు అందించినటువంటి ఆ కలశాన్ని తీసుకుని ఆ కలశతీర్థము తొలుత జీయంగారు స్వీకరించి భక్తి ప్రపత్తులతో బంగారు శంఖంతో అందించగా ఆకాశగంగ తీర్థాన్ని అర్చక స్వాముల వారు శ్రీవారి శిరస్సుపై సమర్పిస్తూ హరి ఓం ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని పురుష సూక్తాన్ని ప్రారంభిస్తారు. కులశేఖర ఆళ్వారు పడికి యువతల ఉన్న విద్వాంసులు ఈ పురుష సూక్తము అందుకొని అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా పంచసూక్తాలను పఠిస్తూనే ఉంటారు. ఆకాశగంగ తీర్థముతో అభిషేకించబడుతున్నటువంటి శ్రీవారి దివ్యమంగళమూర్తిని వీక్షిస్తున్నటువంటి భక్తులు ఆ అభిషేకము తామే చేస్తున్నట్లుగా భావిస్తూ తన్మయులవుతారు. పునుగు, కస్తూరి, జవ్వాది మొదలగు సుగంధ ద్రవ్యాలతోనూ ఆకాశగంగా తీర్థముతోనూ సుమారు ఒక గంట పాటు అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత పసుపుతో శ్రీవారి వక్షస్థలం మీద ఉన్న శ్రీ మహాలక్ష్మి కూడా ప్రత్యేక అభిషేకం జరుగుతుంది. ఎప్పుడో ఏనాడో బ్రహ్మాది దేవతల కోరిక మేరకు కలియుగ మానవుల కోసం వెలసినటువంటి శ్రీనివాసుని యథాతథమైనటువంటి రూపాన్ని వక్షస్థల లక్ష్మితో కూడా ఈ శుక్రవార అభిషేకము సమయంలో మాత్రమే దర్శించ వీలవుతుంది. అభిషేకం అయిన తర్వాత శ్రీ స్వామివారి మెడలో ఉన్నటువంటి బంగారు అలమేలు మంగకు కూడా అభిషేకం జరుగుతుంది. ఆర్జిత సేవగా జరుగుతున్న పడుతున్నటువంటి అభిషేకం భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నది. అభిషేకానంతరం భక్తులందరి మీద కూడా ఈ అభిషేక తీర్థాన్ని సంప్రోక్షించడంతో ఈ అభిషేక దర్శనము పూర్తవుతుంది. ప్రతి శుక్రవారం కూడా అభిషేకానంతరము అభిషేక సేవలో పాల్గొన్న గృహస్థులు స్వామివారిని దర్శించి వెళ్ళిన తర్వాత నిజపాద దర్శనం ప్రారంభమవుతుంది. ఆర్జిత సొమ్మును చెల్లించిన భక్తులు ఈ సేవలో కూడా పాల్గొని స్వామివారి నిజ పాదాలను అంటే ఎలాంటి తొడుగులు లేకుండా దర్శించవచ్చును. ఈ దర్శనంలో మాత్రమే శ్రీవారి నిజ పాదాలను దర్శించే అవకాశం ఉంది. మిగిలినటువంటి వేళల్లో ఆ పాదాలు బంగారు తొడుగులతో విరాజిల్లుతూ ఉంటాయి. ఈ అభిషేక సేవను శ్రీవారి నమూనా ఆలయంలో చిత్రీకరించి వెంకటేశ్వర భక్తి ఛానల్ వారు కూడా ప్రసారం చేస్తున్నారు. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం హితచేతన మందారం శ్రీనివాసమహం భజే. ప్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వే జనా సుఖినో భవంతు.